అందరికీ నమస్కారం. సింహరాశి వారికి 2024వ సంవత్సరం ఎలా ఉండబోతుందో టారో రీడింగ్లో చూసి తెలుసుకుందాం. కొన్ని విషయాల్లో బాగా కన్ఫ్యూజన్ ఉంటుంది అండ్ వేరే వాళ్ళ ద్వారా కొంచెం మనీ పరంగా చీటింగ్స్ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో తొందరగా ఎవరిని నమ్మి మీరు అమౌంట్ ఇవ్వకుండా ఉంటే బెటర్. ఒకవేళ కెరియర్ పరంగా మీరు ఏదైనా కన్సల్టెన్సీ ద్వారా వెళ్ళాలి అనుకుంటే చాలా జాగ్రత్తగా ఉంటే బెటర్. ఎందుకంటే వాళ్ళకి మీరు అమౌంట్ ఇచ్చిన తర్వాత వాళ్ళు మీకు తిరిగి జాబ్ ఇప్పించకపోవడము, సో మళ్ళీ వాళ్ళ కోసం మీరు ఎక్కువ వెయిట్ చేయడము, వాళ్ళ నుంచి మీకు పాజిటివ్ రెస్పాన్స్ రాకపోవడం, ఇవన్నీ జరిగే అవకాశాలు ఉన్నాయి. మెయిన్గా అయితే చీటింగ్స్ కనిపిస్తున్నాయి కెరియర్ పరంగా. తొందరగా ఎవరిని నమ్మి మనీ ఇవ్వకపోతేనే బెటర్. మీరు ఓన్ డెసిషన్ తీసుకుంటేనే మీ కెరియర్ వైజ్ అనేది మీకు డెవలప్మెంట్ ఉంటుందని చెప్పొచ్చు. కొంచెం టైం పడుతుంది బిజినెస్ పరంగా కూడా, కెరియర్ పరంగా మీకు ఈ రెండిట్లో కొంచెం డిలేస్ కనిపిస్తున్నాయి. కొంచెం టైం పడుతుంది సెటిల్ అవ్వడానికి. కానీ ఒక 2-3 మంత్స్ తర్వాత మీకు మంచి పొజిషన్ కానీ మంచి లాభాలు, మీ బిజినెస్లో మంచి లాభాలు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఏదైనా మీ డెసిషన్ అనేది చాలా ఆలోచించి తీసుకొని ముందుకు వెళ్తేనే బెటర్. హెల్త్ వైజ్ అయితే మీకు ఎక్కువ ఈ ఇయర్ స్పిరిచువల్గా అంటే మీరు ఎక్కువ టెంపుల్స్ కానీ అలా విజిట్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎక్కువ స్పిరిచువల్గా కూడా మీరు ఆలోచిస్తారు. అండ్ హెల్త్ పరంగా అయితే మీకు చాలా పాజిటివ్గా కూడా ఉంటుందని చెప్పొచ్చు. అండ్ మ్యారేజ్ పరంగా అయితే ఈ ఇయర్ మ్యారేజ్ సక్సెస్ఫుల్గా ఉంటుంది. మ్యారేజ్ అవ్వని వాళ్ళకి అయ్యే అవకాశాలు కూడా బాగా కనిపిస్తున్నాయి. మనీ పరంగా ఎదురు చూస్తున్న వాళ్ళకి, అంటే ఇప్పటిదాకా గ్రోత్ లేదు అనుకున్న వాళ్ళకైతే ఈ సంవత్సరం ఖచ్చితంగా మీరు గ్రోత్ అనేది చూస్తారు. మనీ వైజ్ అయితే గ్రోత్ చాలా బాగుంటుంది మీకు. స్టూడెంట్స్కి చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఈ సంవత్సరం. మీరు అనుకున్నట్టుగానే మీకు సక్సెస్ వస్తుంది. అండ్ మీరు ఏదైనా ఎగ్జామ్స్ అటెంప్ట్ చేస్తుంటే సో దాని రిజల్ట్స్ కూడా మీకు చాలా చాలా పాజిటివ్గా ఉంటాయని చెప్పొచ్చు. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది మీకు స్టూడెంట్స్కి. కెరియర్ విషయంలో కూడా మీకు చాలా బాగా గ్రోత్ కూడా ఉంటుందని చెప్పొచ్చు. ఇన్వెస్ట్మెంట్స్ ప్లాన్ చేసుకునే వాళ్ళకి ఇన్వెస్ట్మెంట్స్ చాలా బాగా కలిసి వస్తాయి. And like real estate business కానీ స్టాక్ మార్కెట్లో కానీ మీకు మంచి లాభాలు వచ్చే అవకాశాలు కూడా బాగా కనిపిస్తున్నాయి. అబ్రాడ్ వెళ్ళే వాళ్ళకి కూడా ఈ సంవత్సరం కలిసి వస్తుందని చెప్పొచ్చు. అంటే ఇప్పటిదాకా మీకు డిలేస్ కనుక జరిగి ఉంటే అబ్రాడ్కి వెళ్ళడానికి కానీ, సో ఈ సంవత్సరము మీకు ఆ డిలేస్ అన్నీ ఉండవు. అండ్ అక్కడ కూడా మీరు వెళ్ళడానికి కూడా మంచి అవకాశాలు కనిపిస్తున్నాయి. అండ్ అక్కడ కూడా మీకు చాలా మంచి జాబ్ కూడా వచ్చే అవకాశాలు అయితే చాలా కనిపిస్తున్నాయి.
సో ఓవరాల్గా మీకు ఏదైనా టఫ్ టైం వచ్చినప్పుడు చాలా స్ట్రాంగ్గా ఉండండి. అప్పుడే మీకు ప్రతి రిజల్ట్ అనేది మీకు పాజిటివ్గా ఉంటుందని చెప్పొచ్చు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.